హలో అండి. Welcome to my channel. ఇవాళ నేను పాన్ కార్డ్‌కి అప్లై చేసిన అండ్ సక్సెస్‌ఫుల్‌గా అప్లై కూడా అయిపోయింది. సో, నాలాగే ఇంటికాడ ఉండి బిజీ హస్బెండ్స్ తోటి ఏ వర్క్ కూడా చేసుకోలేని వాళ్ళు ఉంటే ఈ ఇలా అప్లై చేసుకోండి. సో, ఫోన్‌లోనే ఎలా చేయాలో నేను చూపిస్తాను. కంప్లీట్ వీడియో చూపిస్తా. లాస్ట్ వరకు చూడండి. ఎక్కడ మిస్ అవ్వద్దు. సో, నేనైతే క్రోమ్ బ్రౌజర్‌లోకెళ్ళేసి ఎన్ఎస్‌డిఎల్ యాప్ ఓపెన్ చేశా. అందులో న్యూ అప్లికేషన్ ఫామ్ అని ఒకటి ఉంటది. అది సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ పాన్ అప్లికేషన్ టైప్ అని చూపిస్తది. అందులో ఇండియన్ సిటిజన్ 49A select చేసుకోండి. నెక్స్ట్ అది మీరు ఇండివిజువల్‌గా తీసుకుంటున్నారా? అంటే సింగిల్ పర్పసా? లేకపోతే ఇంకా గ్రూప్ కలిసి బిజినెస్ పర్పస్ తీసుకుంటున్నారా అనేది అడుగుతది. సో, ఇండివిజువల్ అయితే సింగిల్ ఇండివిజువల్ అని ప్రెస్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు శ్రీమతియా, కుమారియా అనేది అడుగుతది. సో, మిస్టర్, మిసెస్ అన్నీ అడుగుతది. సో, అవి కూడా సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీ నేము ప్లస్ మీ సర్ నేము. అయితే మీ నేమ్ ఫస్ట్ ఉండి సర్ నేమ్ నెక్స్ట్ వస్తే ఫస్ట్ అక్కడ అడుగుతది కదా! లాస్ట్ నేము, ఫస్ట్ నేమ్ అని. లాస్ట్ నేమ్ ఏమో మీ నేమ్ ఉంటే లాస్ట్ నేమ్ అని రాయండి. ఫస్ట్ నేము మీ పేరు ఫస్ట్ ఉండి సర్ నేమ్ లాస్ట్ ఉంటే ఫస్ట్ నేమ్ మీ నేమ్ రాయండి. సో, ఆధార్ కార్డ్‌లో ఎలా ఉంటే అలా అప్లై చేయండి. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కూడా డేట్, మంత్ ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ వచ్చేస్తాయి. డైరెక్ట్‌గా ఆప్షన్స్ సెలెక్ట్ చేసేయండి. నెక్స్ట్ మీ మెయిల్ ఐడీ ఇవ్వండి. మెయిల్ ఐడీ ఏంటంటే ఎక్కడన్నా స్పేస్ ఉంటే స్పేస్ ఇవ్వండి. స్పేస్ లేకపోతే స్పేస్ ఇవ్వకండి. లేదంటే మళ్ళీ అది మళ్ళీ టైప్ చేయాల్సి వస్తది. సో, మీ మెయిల్ ఐడీ, ఆ తర్వాత మీ ఫోన్ నంబరు ఇవి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ బ్లూ టిక్ చేసేసి I'm not a robot అని సెలెక్ట్ చేయండి. తర్వాత సబ్మిట్ చేయండి. యాక్చువల్‌గా నేను ఇక్కడ మెయిల్ దగ్గర కొంచెం మిస్టేక్ చేసిన. సో, మళ్ళీ నేను అది ప్రాసెస్ కంటిన్యూ చేసిన తర్వాత నాకు ఇలా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ నేను కంటిన్యూ చేసేసాను. కంటిన్యూ చేసిన తర్వాత నాకు ఇలా ఒక పేజ్ ఓపెన్ అయింది. సో, నేను ఫస్ట్ స్టెప్ కంప్లీట్ చేశాను. ఇప్పుడు సెకండ్ స్టెప్. సెకండ్ స్టెప్‌లో దాదాపు అన్ని ఇండివిజువల్ కాబట్టి ఆటోమేటిక్‌గా అవే ప్రెస్ అయ్యి వచ్చినాయి. నేనేం చేయలేదు. సో, మీరు కూడా కొంచెం చూసుకోండి. నాకు కావాల్సినవన్నీ కరెక్ట్‌గా ఉండేసరికి నేను కూడా ఏమి చేంజెస్ అయితే చేయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మన ఆధార్ కార్డ్ యొక్క లాస్ట్ 4 డిజిట్స్ నంబర్స్ అడుగుతది. అది కూడా ఇచ్చేయండి. లాస్ట్ 4 డిజిట్స్ కొట్టిన తర్వాత I hereby agree to Aadhaar card photo printed అంటే మీరు ఆధార్ కార్డ్ ద్వారా దీన్ని సెలెక్ట్ చేసుకుంటూ pan card తీసుకుంటున్నా అని చెప్పేసి దానికి ఓకే చేసేయండి. మీరు అలా ఓకే చేసిన తర్వాత కింద మన డీటెయిల్స్ ఆటోమేటిక్‌గా వచ్చేస్తాయి. ఆధార్ కార్డ్‌లో ఏ డీటెయిల్స్ అయితే ఉన్నాయో ఆ డీటెయిల్స్ షో చేస్తాయి. నెక్స్ట్ అవన్నీ షో చేసిన తర్వాత కింద మనము మేల్, ఫీమేల్, ట్రాన్స్‌జెండర్ అనేది ఒక ఆప్షన్ అడుగుతది. మీరు మీ జెండర్ ఏంటో అది ప్రెస్ చేయండి. అండ్ నెక్స్ట్ మీ రిజిస్ట్రేషన్ నంబర్ అడుగుతది.
అవన్నీ అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి మీ ఫాదర్ నేమ్ అడుగుతది. మీ ఫాదర్ నేమ్ అనేది ప్రెస్ చేసేయాలి. మీ ఫాదర్ నేమ్‌లో కూడా సర్‌నేమ్, ఫాదర్ నేమ్ అడుగుతది. సో, మీ వాళ్ళ ఆధార్ కార్డ్‌లో ఫస్ట్ ఏ నేమ్ వస్తే ఆ నేమ్ ఫస్ట్ రాసి సెకండ్ నేమ్ అది రాయండి. మదర్ నేమ్ కూడా ఉంది. బట్ అది ఆప్షన్, మీరు కావాలనుకుంటే ఇచ్చుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బటన్ ఒత్తిన తర్వాత నేను థర్డ్ పేజ్‌లోకి వెళ్ళిపోయా. అండ్ ఇందులో వచ్చేసి మీరు ఇన్‌కమ్ ఏ విధంగా మీ ఇన్‌కమ్ ఏ విధంగా ఉందనేది అడుగుతుంది. సో, నేనైతే ఎలాంటి ఇన్‌కమ్ లేదు కాబట్టి నో ఇన్‌కమ్ అని పెట్టాను. సో, మళ్ళీ కింద ఏం చేసే అవసరం లేదు. డైరెక్ట్‌గా కిందికెళ్ళిపోయిన తర్వాత కింద మనకు కంట్రీ కోడ్ అడుగుతది. కంట్రీ కోడ్‌లో వచ్చేసి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇండియా అని సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్‌గా మన కంట్రీ కోడ్ వచ్చేస్తది. అండ్ నెక్స్ట్ వచ్చి STD code నాకు తెలీదు. తర్వాత మెయిల్ ఐడీ, ఫోన్ నంబరు ఇవి కూడా ఇచ్చేయాలి. అండ్ లాస్ట్‌కి మీరు ఎవరైనా రిప్రజెంటేటివ్ ద్వారా చేస్తున్నారా? సింగిల్‌గా ఒంటరిగా చేస్తున్నారా అని అడుగుతది. మీరు ఎలా రిప్రజెంటేటివ్ ద్వారా చేస్తే యెస్ అని, లేకపోతే నో అని చెప్పండి. నెక్స్ట్ ఒత్తండి. ఆ తర్వాత ఫోర్త్ పేజ్‌లోకెళ్ళిపోతాం. ఇక్కడ ఏరియా కోడ్, ఏవో టైపు అవన్నీ అడిగింది. అవేం తెలియదు కాబట్టి మీరేం చేస్తారంటే కింద పిన్ కోడ్ ఉంటది. మీ ఆధార్ కార్డ్‌లో ఏ పిన్ కోడ్ అయితే ఉందో ఆ పిన్ కోడ్ పైన ప్రెస్ చేయండి. సో, ఆటోమేటిక్‌గా ఆ కోడ్స్ అన్నీ వచ్చేస్తాయి. ఆ కోడ్స్ అన్నీ వచ్చేసిన తర్వాత మళ్ళీ మీరు ఏ సిటిజన్, ఇండియన్ సిటిజనా లేకపోతే ఎన్ఆర్ఐ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీ స్టేట్, మీరు ఏ స్టేట్‌లో ఉన్నారో ఆ స్టేటు. ఆ తర్వాత సిటీ అంటే డిస్ట్రిక్ట్, ఏ డిస్ట్రిక్ట్‌లో ఉన్నారో, ఆ తర్వాత మీ ఏరియా, మీ విలేజ్ అవన్నీ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ ఏరియా నేమ్, ఏరియా కోడ్ అడిగింది. అది రాకపోయేసరికి చూస్ ఫైల్ అని చెప్పా. అక్కడ నుంచి ఆటోమేటిక్‌గా వచ్చి దాన్ని ప్రెస్ చేశాను. మళ్ళీ నేను లాస్ట్ పేజ్ ఫిఫ్త్ పేజ్‌లోకి ఓపెన్ అయింది. ఇక్కడ మనం ఏం చేసే అవసరం లేదు. దాదాపు అన్ని డిక్లరేషన్స్ ఉన్నాయి. మనం చూసుకోవాలంతే. సో, ఏదన్నా ప్రాబ్లమ్ ఉంటే అది సెలెక్ట్ చేసుకోవాలా. ఈ అప్లికేషన్ ఎవరు మీరు ఇస్తున్నారా? ఎలా చేస్తున్నారా అనేది సెల్ఫ్ వేసుకుంటే హిమ్‌సెల్ఫ్ లేదా హర్ సెల్ఫ్ అని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ప్లేస్, మీరు ఏ ప్లేస్ నుంచి చేస్తున్నారనేది. ఆ తర్వాత ఆటోమేటిక్‌గా డేట్ వచ్చేస్తది. ఇదంతా సబ్మిట్ చేసేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ ఒక పేజ్ ఓపెన్ అవుతది. So, your application has been submitted. ఇవన్నీ సబ్మిట్ వచ్చాయి. తర్వాత లాస్ట్‌కి ఏందంటే మనం ఇంతకుముందు లాస్ట్ 4 డిజిట్స్ ఇచ్చాం కదా! ఇప్పుడు ఫస్ట్ 8 డిజిట్స్ అడుగుతది. ఫస్ట్ 8 డిజిట్స్ ఇక్కడ ఇచ్చేయాలి. సో, ఇదంతా కంప్లీట్ అయినాక మీ ఫుల్ డీటెయిల్స్ ఇందులో షో చేస్తది. మొత్తం షో చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి అన్నీ. అన్నీ కరెక్ట్ ఉన్నాయో లేవో చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడున్న ఏమి మనం ఫిల్ చేసే అవసరం లేదు. ఆటోమేటిక్‌గా అవన్నీ వచ్చేస్తాయి. సో, అవన్నీ వచ్చిన తర్వాత లాస్ట్‌కి అడ్రస్ అడుగుతది. ఇక్కడ కూడా మనం ఇచ్చే అవసరం లేదు. నెక్స్ట్ ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ ఆప్షన్ ఉంది. అది సెలెక్ట్ చేసుకోండి. లేకపోతే ప్రొసీడ్ చేసేయండి. నెక్స్ట్ పేమెంట్స్, డైరెక్ట్‌గా పేమెంట్ మోడ్‌లోకెళ్ళిపోతాము. సో, ఇందులో వచ్చేసి 3, 4 పేమెంట్ మోడ్స్ ఉన్నాయి. మీరు థర్డ్ ఆప్షన్ ఎంచుకోండి. ఎందుకంటే మనం ఫోన్‌పే ద్వారా, యూపీఐ ద్వారా, దేని ద్వారాన్నా పే చేసుకోవచ్చు. అమౌంట్ వచ్చేసి 106.90 పైసా.
సో 106 రూపీస్ అనుకోండి, 7 రూపీస్ అనుకోండి. సో దాన్ని I agree అది ఒత్తేసి ప్రొసీడ్ పేమెంట్లోకి వెళ్తే మనం పేమెంట్ ఆప్షన్లోకి వెళ్ళిపోతాము డైరెక్ట్గా. సో అదంతా పే కన్ఫర్మ్ చేసేసిన తర్వాత ట్రాన్సాక్షన్ ఐడి అవి షో వస్తుంది, కన్ఫర్మ్ చేయండి. ఆ తర్వాత నేనైతే అమౌంట్ పే చేసేసాను యూపీఐ ద్వారా. యూపీఐ సెలెక్ట్ చేసుకొని యూపీఐ ద్వారా అమౌంట్ అయితే పే చేసేసాను. సో ఇప్పుడు కాస్త టైం తీసుకొని మనకు ఒక పేమెంట్ రిసిప్ట్ అనేది వచ్చేస్తుంది. అదంతా సక్సెస్ అయిందా కంటిన్యూ చేసేయండి. కంటిన్యూ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఆధార్ అథెంటికేషన్ దీని అంతా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అగ్రి ఆ బటన్ కూడా ఒత్తేసి కింద సబ్మిట్ చేసేయండి. సో మీ పాన్ కార్డ్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఈకేవైసీ అని అడుగుతుంది, అది కావాలంటే చేసుకోండి, లేదంటే తీసేయండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత మీ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ సబ్మిట్ చేసేయండి. ఆ ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూ ప్రొసీడ్. ఇది ఆధార్ కోసం, ఆధార్ కేవైసీ కోసము దాన్ని ప్రెస్ చేసిన తర్వాత క్లిక్ అండ్ ప్రొసీడ్ చేసిన తర్వాత నాకు ఆధార్ నంబర్ అడిగింది. ఆధార్ నంబర్ ఇచ్చేసాను. అండ్ పైన ఒక బాక్స్ ఉంది కదా, అక్కడ కూడా టిక్ చేసేసాను. సో తర్వాత దానికి కూడా మీ ఆధార్ నంబర్, ఆధార్ కార్డు దేన్ని ఏ నంబర్కి అయితే లింక్ అయి ఉందో ఆ ఫోన్ నంబర్కి ఓటీపీ వస్తుంది. సో అది కూడా సబ్మిట్ చేసేసాక మనకి పాన్ కార్డు రెడీ అయిపోయింది. అండ్ 10 to 15 days లోపు మనకి కార్డు కూడా మనం ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్కి వచ్చేస్తుంది. సో నేను చెప్పిన ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసేసి పాన్ కార్డ్ ఇంటికి తెచ్చేసుకోండి. Thanks for watching. Like and subscribe.